అధికారులకు ప్రజల సమస్యలు పట్టవా? గత 3 నెలల నుండి తవ్విన రోడ్డు వేయటం మర్చారు. మల్కాజ్గిరి రాజకీయ నాయకులు ఎన్నికల సమయంలో అనేక వాగ్దానాలు చేసి గెలుపొందిన తరువాత ప్రజల సమస్యలను పట్టించుకోవటం లేదని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. అధికారులకు అనేక సార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని మౌలాలి ప్రజలు వాపోతున్నారు. మౌలాలి డివిజన్ షఫీనగర్ రోడ్డు నుండి ఆర్టీసీ కాలనీ తిరుమల నగర్కి వెళ్లే బస్సు రోడ్డులో అధ్వానంగా మారింది. గత 3 నెలల నుండి ఈ రోడ్డు తవ్వి వదిలేశారు. రోడ్డు పక్కన రోడ్డు మధ్యలో మట్టి దిబ్బలు వేసి వదిలేశారు. వాహనదారులు రాకపోకలకు ఇబ్బంది కలుగుతోందని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. అసలు రోడ్డు తవ్వకుంటే వాహనదారులు రాకపోకలు సాగి ఉండేవి. రోడ్డు వేయటానికి తవ్వి వేయటం మరిచిపోయారు. రోడ్డు గుంతలమై ఉండడంతో వృద్ధులు, మహిళలు, విద్యార్థులు ఈ దారి గుండా వెళ్లటానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని స్థానికంగా ఉంటున్న ప్రజలు ఆరోపిస్తున్నారు. రోడ్డు తవ్వారు, మరిచిపోయారు, అధికారులు పట్టించుకోవటం లేదు. మా సమస్యలు ఎవరికి చెప్పాలి మహాప్రభో అంటూ ప్రజలు వాపోతున్నారు.
साहब मर गए जब तक क्या करते, मर गए तो मर गए बोलते। यहाँ रोडा सही नहीं है, यहाँ पर बस स्टॉप सही नहीं है, यहाँ के आदमियों को गरीबों को कोई भी नहीं देख रहा, खाली सबके सब परेशान फिर रहे। खाली रोडों पे एक्सीडेंट हो रहे, दुनिया का एक्सीडेंट हो रहा रोडों पे, रोड बन रही नहीं, लेडीज दुनिया की परेशान। हम कहाँ कहाँ फिर रहा साहब, बसों के वास्ते 2-2 किलोमीटर जाना पड़ रहा। कौन तो भी है ये, कौन है लीडर, क्या तो भी है ये। इलेक्शन के टाइम पे खाली बड़े बड़े बातें करे, सिलेंडर का रेट, गरीबों का सोचते, वो सोचते, ये सोचते, क्या तो भी है साहब ये। नहीं तो नको हमारे लीडर करी तुम होना ही नहीं, हमारे वोट भी नहीं डालते, इलेक्शन भी नको रखो, जिंदगी में कभी भी तुम लोग पैदल ही रहते, हम लोगों के बारे में नहीं सोचे तो। अब देखो अब क्या ख्याल कर रहे हैं साहब, बस स्टॉप पे झाड़ू झाड़ने वाले तक नहीं है, रोड पे देखा तो लोग मर जा रहे हैं यहाँ पर एक्सीडेंट के तरफ से। कौन लीडर है? आरटीसी कॉलोनी मौलाली बोल के ऐसा खाली नाम रख दिए। अभी क्या बोल रहा तुम लोग, अगर इतनी अकल है तो कल आके बात करो। मैं यहाँ।
రోడ్లు సరిగ్గా లేవు, చేస్తలేరు. ఎన్నో కంప్లైంట్లు ఇచ్చారు, మా ఫ్రెండ్స్ ఇచ్చారు, చాలా మంది ఇచ్చారు ఇటు నుంచి. ఇప్పటికి 2 నెలలు అయిపోయింది, ఇంకా వాళ్ళు ఇంకా బస్సులు కూడా అయిపోయినాయి. ఒక్కొక్కరు బస్సు జెడ్టీఎఫ్కి వెళ్ళి ఎక్కుతున్నారు, మొలాలికి వెళ్ళి ఎక్కుతున్నారు, నడుచుకుంటూ వెళ్తున్నారు. ఆటో లేదు, ఏం లేవు, ఏం అర్థమవుతలేదు. 2 మంత్స్ అయిపోయింది ఇప్పుడు దాకా, చాలా ప్రాబ్లం అవుతుంది. ఇంకోటి ఏంటంటే వాటర్ వస్తుంది, వాటర్ లీక్ అయిపోతుంది ఒక్కొక్కసారి, అన్ని ప్రాబ్లం అవుతుంది ఇక్కడ. ఈ షఫీనగర్ బస్ స్టాప్ దగ్గర ఎట్లుంది ప్రాబ్లం మొత్తం మా దగ్గర 2 మంత్స్ నుంచి. ఆ?
అధికారులు అందరూ కంప్లీట్ ఇస్తున్నాం, జిహెచ్ఎంసీ యాప్ కానీ అందరూ ఇస్తారు, మా వాళ్ళు అందరూ ఇస్తున్నారు. ఇప్పుడు దాకా ఎవరు రాలేదు రెస్పాన్స్, ఎవరి దగ్గర అది కూడా తెలియదు. ఎలక్షన్ కూడా అయిపోయి 3 మంత్స్ అవుతుంది. ఇంకేం ఎమ్మెల్యేకి ఇచ్చారు, మా ఫ్రెండ్స్ అందరు ఇచ్చారు, అందరు తెలిసిన వాళ్ళు అందరికి చెప్పారన్న.
ఎమ్మెల్యేకి చెప్పారా మీరు? కార్పొరేటర్కి చెప్పారా?
అయినా ఏం రెస్పాన్స్ ఏం లేదు ఇక్కడ. 2 మంత్స్ అయిపోయింది ఇప్పుడు దాకా ఇక్కడ.
మీరు ఏం కావాలనుకున్నారు? రోడ్ ఎంతసేపు?
ఏం లేదు. రోడ్డు చూడండి ఎట్లుంది, రోడ్డు మొత్తం డస్ట్ చూడండి ఎట్లా ఒక్కొక్కరికి ఎంత ప్రాబ్లం కూడా అయితే. డస్ట్ చూడండి ఎంత ఎంత డస్ట్ ఇది. అనుకోలే ఇట్లా అయితే కానీ ఎంత రోడ్డు పెట్టారు. డస్ట్ చూడండి, ఇక్కడ డస్ట్ కూడా ఇక్కడనే పడింది మొత్తం. కొంచెం జల్దీ అయినట్టు చూడండి.
పంపి ఫోటో చేసి పంపిద్దాం.
ఎంత మంచి రోడ్ అన్న, పెద్ద రోడ్డు, పెద్ద రోడ్డు
రాజకీయం కార్పొరేటర్లు వెళ్ళి, ఎమ్మెల్యేలు వెళ్ళి ఉన్న ప్రభుత్వం లేదు.
అన్న. ఈడ ముగ్గురు ఉన్నారన్న ఇప్పుడు, కార్పొరేటర్ బీజేపీ, సీఎం కాంగ్రెస్.
2-3 నెలలు అయిపోయింది. అవుతుంది బండ్లు ఒకటి అట్లా పోతున్నాయి, ఆటోలు అటు పడుతున్న బండ్ల వాళ్ళు మొత్తం పడిపోతుండ్రు, లేడీస్ పోతుండ్రు. ఆ రోడ్డు బాగలేక మొత్తం కింద పడిపోతుండ్రు వాళ్ళు. ఎంతో మందికి అట్లా ఇబ్బంది అవుతుంది.
ఎంతకాలం నుండి ఈ విధంగా రోడ్డు ఉంది?
ఇది 3 నెలలు, 2-3 నెలలు అవుతుంది.
3 నెలలు. అది ఎవరికన్నా ఫిర్యాదు చేశారా అధికారులు ఎవరికైనా?
లేదు,
ఇక్కడ స్థానిక కార్పొరేటర్కి ఏమైనా ఫిర్యాదు చేశారా?
చేసినారు ఎవరు, మేమైతే పోలే కానీ వేరే పోయిన వాళ్ళు పోయిన
కార్పొరేటర్ ఏం పట్టించుకోలేదా?
ఎవరేం పట్టించుకుంటలేరు. ఇది మంచిగా రోడ్డు కావాలని ఇంకేందుకు.
లేదు, మాకు ఎక్కువ వస్తలేదు, దిగ వస్తలేదు, మాకు జ్వరాలు వస్తున్నాయి, దుమ్మంతా ఇంట్లోకి వస్తుంది, ఊపిరి పీల్చుతున్నాము. దవాఖానా పోవాలంటే బస్సులు లేవు, ఆటో కిరాయిలు రాని 50 పోని 50, 100 రూపాయలు పెట్టి గవర్నమెంట్ దవాఖానా పోయి గోళీలు తెచ్చుకుంటున్నాము. తక్కువ అయిపోలేదు ఒక్కసారి పోతే. మళ్ళీ మళ్ళీ వాళ్ళంటే 400-500 ఆటో కిరాయి ఎడితే వస్తుంది. తిరిగి బస్సులు అన్నారు, ఆ బస్సులు కూడా వస్తలేవు. మేము బీదోళ్ళము గోళీలు తెచ్చుకొని
ఎన్ని రోజులైందమ్మా ఈ రోడ్డు తవ్వి?
మాకు 2 నెలలు అవుతుంది సార్, 2 నెలలు అవుతుంది రోడ్ వేస్తారు. అంత దుమ్మే, ఆ దుమ్ముకు బీమారు వస్తుంది మాకు, జ్వరాలు దగ్గు. గవర్నమెంట్ దవాఖానా పోయి గోళీలు తెచ్చుకుందామంటే బస్సులు నడుస్తలేవు. ఆటోలకు ఎక్కడికి ఆటో తింటున్నాము, ఆటో కిరాయి ఏడికెళ్ళి పెట్టాలి, మాకు రోడ్ వేసియాలి, బస్సులు నడవాలి.
మరి ఎవరు వస్తారా? కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు వస్తలేరా అమ్మా?
ఎవరు వస్తలేరు,
ఎమ్మెల్యే వస్తలే?
వస్తలేడు.
కార్పొరేటర్
మొన్న వచ్చి మొదలల్లో మీటింగ్ చెప్పాను,
ఏమని చెప్పారు?
ఏం చెప్పారో సార్ అంతా వినబడదు.
ఓకే.
ఎక్కువ మాట్లాడలేదు.
ఇది ఆర్టీసీ కాలనీ అండి, మౌలాలి ఆర్టీసీ కాలనీ. 3 మంత్స్ అవుతుంది ఇక్కడ రోడ్డు డిగ్ చేసి, ఇక్కడ నుంచి డస్ట్ తీసి అక్కడ కుప్పలు కుప్పలుగా పేర్చారు. ఇక్కడ వెళ్ళి రావడం ప్రతిరోజు ఎంత ఇబ్బంది అవుతుంది పబ్లిక్కి. మాకు ఇక్కడ ఆర్టీసీ సర్వీస్ కూడా ఆపేశారు. ప్రతిరోజు ఇక్కడ దీనివల్ల ఏదైనా వాటర్ వచ్చినా ఒకటే చోట ఆగిపోవడం, డస్ట్ లెగడం, ఇక్కడ చేసుకున్న బిజినెస్ చేసుకున్న షాప్ వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. అధికారులు తొందరగా ఎంత తొందరగా రెస్పాండ్ అయితే అంత తొందరగా మా కాలనీకి రోడ్ వేస్తే బాగుంటుంది.
आरटीसी कॉलोनी मौलाली में हमारे को बहुत प्रॉब्लम हो रहा। 3 महीने से रोड़ा बहुत जाम हो गए, रोड डाल रहे नहीं, पूरे गड़े गड़े, जगह जगह पे गड़े, आधी रोड डाल रहे, आधी रोड छोड़ दे रहे। बहुत प्रॉब्लम हो रहा हमारे। प्लीज ज़रा कंटिन्यू ज़रा रोड़ा डाल दो आप लोग, प्लीज रिक्वेस्ट है।
సమస్య
आरटीसी कॉलोनी मौलाली में
मैं एमएलए को बोले थे क्या आप?
लीडर को बोले बोले तो भी उन्होंने कोई रेस्टोरेंट वो नहीं ले रहे।
बस चल रही रोड पे, बस चल रही।
बसा नहीं चल रही इधर आज, बसा नहीं आ रहे, बहुत होल सफील गुड़ा जाना पड़ रहा बस चढ़ने के लिए, बहुत प्रॉब्लम हो रहा। तो हमारे को रोड डालना, रोड डाले तो अच्छा है, बसा आने जाने लेडीज को भी प्रॉब्लम हो रहा बहुत।
अन्ना रोड कब डालते हैं ना, ये हमको परेशानी आने जाने, रमजान आ रहा, परेशानी हमारे को। हाँ, कोई गिर जाए रोडों पे से, हाँ, पर बच्चा गिर गया, पैर टूट गया बच्चे का, कब बनाते रोड ये? हमारा कारोबार नहीं है, हमारा कारोबार परेशानी है हमारे को आने जाने। कब करते रोड, कब बनाते? 3 నెలల నుంచి నాన్న వేస్తలే, ఏం చేస్తలే. మా తమ్ముడు చెప్పినాను, మా తమ్ముడు ఇంటలే.
అడుగు, క్వశ్చన్ అడుగు, క్వశ్చన్ అడుగు.
లీటర్ भी बोले हमको, లీటర్ भी नहीं सुन रहे आप.
ఇప్పుడు ఎమ్మెల్యేకి ఫిర్యాదు చేశారా ఈ ప్రాబ్లం ఉందని?
చెప్పినా ఎమ్మెల్యే ఏం వింటలేము. ఇప్పుడు ఏం చెప్పాలి?
కార్పొరేటర్ ఫిర్యాదు చేశారా?
ఫిర్యాదు చేసినా చెప్పిన, అందరు పోయినా చెప్పిన, ఏమంటలే.
वो एमएलए बस स्टॉप पे कोई झाड़ू झाड़ने वाले तक भी नहीं आ।